హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఏంటంటే ఈవేళ వచ్చే టాపిక్ ఏంటంటే, ఈవేళ YouTube ఛానల్ పెట్టారు, రన్ చేస్తున్నారు, మదిలో ఎన్నెన్నో డౌట్స్ అందరికీ, కొత్త కొత్త డౌట్స్, రోజుకి ఒక డౌట్ వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇవి డౌట్స్ అనేవి మనకి తీరనివి. అన్నీ ఒక వీడియో పెట్టామంటే ఇంకో డౌట్ వస్తుంది, ఒక పెట్టామంటే ఇంకో డౌట్ వస్తుంది, డౌట్ వస్తుంది. ప్రతి దానికి ఒక డౌట్ అనేది ప్రతి దానికి మైండ్లో మెదులుతూ ఉంటుంది. ఇది చేస్తున్నాం కరెక్టా కాదా, కాదా అవునా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఏంటంటే చాలామంది నన్ను అడుగుతున్నారు, YouTube ఛానల్లో నాకు monetize అవ్వలేదు, అయినా ఈ Ads వస్తున్నాయని అడుగుతున్నారు చాలామంది. అవును, మీకు ఎలాగంటే యాక్చువల్లీ Ads ఎప్పుడు వస్తాయంటే monetize అయితేనే మనకి Ads వస్తాయన్నమాట. Ads వస్తే మనకి money Generated అవుతుంది. ఇప్పుడు అలాగే కాదు, రూల్స్ అన్నీ మారాయి. 2024 నుంచి రూల్స్ మారాయి. 2024 రూల్స్ ఏం మారినాయి అంటే, monetize కాని వాళ్ళకు కూడా లాంగ్ వీడియోస్కి Ads చేస్తున్నారనమాట. లాంగ్ వీడియోస్కి Ads చేస్తున్నారు. ఆ యాడ్స్కి మనీ రాదు వాళ్ళకి. monetize అవ్వకుండా ఎవరికి రాదు అమౌంట్. monetize అయితేనో వస్తుంది. వాళ్ళు YouTube కంపెనీ, YouTube వాళ్ళు ఏం చేస్తున్నారంటే, చాలా వరకు వీడియోలు ఉన్నాయి అని చెప్పేసి monetize అవ్వని వాళ్ళకి కూడా వాళ్ళు క్యాష్ చేసుకుంటారు అనమాట. YouTube ఛానల్ వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. monetize అవ్వకపోయినా సరే వాడికి యాడ్ చేసి ఆ డబ్బులు వాళ్ళు తీసుకుంటారనమాట. మనకి ఎవరు అది. మనకి రావాలంటే కనుక monetize అవ్వాలి. 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబర్స్ అవి ఉంటేనే మనకి monetize అవుతుంది అనమాట. అప్పటి వరకు మనకి monetize అవ్వదు, అమౌంట్ రాదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ డౌట్ చాలామందికి వచ్చింది, నన్ను అడిగారు చాలామంది, ఫోన్ చేసి అడుగుతున్నారు చాలామంది. ఈ డౌట్ అదనమాట. monetize అవ్వకుండా మనకి అమౌంట్ రాదు, Ads వస్తాయి కానీ అమౌంట్ రాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. నాకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఎవరికైనా డౌట్ అడిగి నేను చెప్తాను ప్రతి ఒక్కరికి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you very much. Bye.